హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Nenu me MALA AKKAni. చూడండి, మీకు ఈరోజు ఆయిల్ చెప్తాను, కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ హెయిర్ ఫాలింగ్ ఎక్కువ వచ్చేస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెయిర్ అనేది చాలా ఊడిపోతుంది. నేను ఈ ఆయిల్ అది పెట్టుకుంటాను, నేను నా పిల్లలు మా ఇంట్లో అందరూ పెట్టుకుంటా ఉంటే ఈ మాత్రమైనా మనకి హెయిర్ అనేది ఉంది. ఎందుకంటే షాంపూలు రకరకాలు వాడి హెయిర్ అనేది ఊడిపోతుంది అందరికీ. అందుకే మీరు వీక్లీ వన్స్ అయినా ఈ ఆయిల్ చేసుకొని, మంత్లీ ఒకసారి చేసుకొని వీక్లీ వన్స్ పెట్టుకోవడము, లేకపోతే 2 రోజులకు ఒకసారి పెట్టుకోవడము చేస్తే మీ హెయిర్ అనేది చాలా ఒత్తుగా చాలా బాగుంటుంది. కొన్ని సంవత్సరాలు మీ హెయిర్ ఎంత కాపాడుతుంది అంటే, ఇవన్నీ మన ఇంట్లో దొరికినవే. మన కొబ్బరి నూనె ఇవన్నీ మనకి ఇంట్లోనే ఇంకా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇది మందారాకు నేను ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకొని ఇది పొడి చేసుకుంటాను దీన్ని. ఇది చూడండి, ఒట్టి వేర్లు. ఒట్టి వేర్లు అంటే మనకి పూజా సామాన్లు దొరుకుతుంది, పూజా సామాన్లు దొరుకుతుంది కదా, ఆ షాప్లో మనకి ఒట్టి వేర్లు అంటే 10 రూపాయలకే ఇచ్చేస్తాడు ఇంత కట్ట. ఇది కూడా వేసుకుంటాం కొబ్బరి నూనెలో. ఆముదం 100 గ్రాములు ఆముదం, 2 స్పూన్లు మెంతులు, ఇది 100 గ్రాములు వెల్లుల్లిపాయలు, 4 ఉసిరికాయలు, 4 ఉసిరికాయలు, కరివేపాకు ఒక 100 గ్రాములు కరివేపాకు. ఇదిగో ఫ్రెండ్స్, కొబ్బరి నూనె నేను 300 తెచ్చుకున్నాను. మీరు 100 గ్రాములు అంటే 200 గ్రాములు కూడా పెట్టుకుంటే మీకు కొబ్బరి నూనె అప్పుడు ఎక్కువ తీసుకోవాలి. నేనైతే 300 తీసుకున్నాను. ఇది అర కేజీ, అర కేజీ కొబ్బరి నూనె ఇది. ఇవన్నీ మీకు పొడి చేసి ఉసిరికాయ పేస్ట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. నేను పొడి చేసుకుంటున్నాను. నేను దాంట్లోనే మెంతులు వేసేస్తున్నాను. ఇంకా ఒకసారి మెంతులు వేసి మళ్ళీ మిక్సీ కొట్టేస్తాను. దీంట్లోనే ఎప్పుడు ఆయిల్ చేసుకుంటాను. దీంట్లోనే
మిశ్రమం.
ఫ్రెండ్స్ చూడండి, దాంతోపాటు వెల్లుల్లిపాయ ఉల్లిపాయలు బొడ్డు ఉంటుంది కదా మీకు, ఈ బొడ్డు లాంటివి కూడా మీరు ఆయిల్లో వేసుకోవచ్చు. ఈ ఆయిల్లోని వేసి బాగా మరదీస్తే ఇంకా మీకు చాలా బాగా వస్తుంది. ఇవి కూడా మేము వేసుకుంటాము. మీరు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే పేస్ట్ చేసి వేస్తున్నాం కదా సరిపోద్దంటే వదిలేయండి. ఈ ఈవిఎన్ క్యాప్సూల్స్ కూడా వేస్తాను. మొత్తం 10 ట్యాబ్లెట్లు, పదే కదా, 10 ట్యాబ్లెట్లు వేసేస్తాను నేను. ఈవిఎన్ క్యాప్సూల్స్ కూడా వేయాలి ఆయిల్లోని, చూసుకోండి. చూడండి, ఇవన్నీ కలిపేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఇది నేను బాగా ఫ్రై చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి బాగా ఫ్రై చేసిన తర్వాత మీరు బాగా అది నల్లబడిపోయిన తర్వాత అప్పుడు మీరు దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఒట్టివేర్లు వేసి క్యాప్సూల్స్ అవి వేసి బాగా మరగదీయాలి. మరిగిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఇది బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ముందు ఏం వేయకుండా ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి దీన్ని. ఇది మాడిపోవాలి శుభ్రంగా. కొబ్బరి నూనె వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఆముదం కూడా వేసేస్తున్నాను. ఆముదం వేసిన తర్వాత ఆయిల్ బాగా మరిగిన తర్వాత నేను క్యాప్సూల్స్ వేస్తాను. దించే ముందు, దించిన తర్వాతే క్యాప్సూల్స్ వేయాలి. ఎందుకంటే ఇది బాగా ఈ మొత్తం మిశ్రమం అంతా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఆయిల్లోని అప్పుడు మనం ఈవిఎన్ క్యాప్సూల్స్ వేస్తాం దాంట్లోనే.